హాయ్, హలో, నమస్తే. నేను ఏదుల కృష్ణయ్య. ఈరోజు మనము మాంసం ప్రియులకు ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగినది. మన తెలంగాణలో చాలామందికి నాటుకోడి మాంసం అంటే చాలా ఇష్టం. కాబట్టి నాటుకోళ్ళు పెంపకము రోజు రోజుకి మన ఇండ్ల దగ్గర తరిగిపోతుంది. అటువంటి మాంసం ప్రియులకి మేము సోనాలి బ్రీడ్ ద్వారా ఒక మంచి ప్రోటీన్ కలిగినటువంటి సోనాలి మాంసాన్ని మాంసం ప్రియులకు అందిస్తున్నాము. కాబట్టి మీరు ఎవరైనా ఈ ప్రోటీన్ ఫుడ్ని తీసుకోవచ్చు. మన తెలంగాణ నాటుకోడి మాంసంని పోలి ఉంటుంది కాబట్టి దీన్ని ఎవరైనా కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు ఏంటి అంటే పెంచాలనుకునే వాళ్ళకి కూడా మనము చిక్స్ని సప్లై చేస్తాము. అమ్మాలనుకునే వాళ్ళకి కోళ్ళను సప్లై చేస్తాము. కస్టమర్స్ కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించి ఈ యొక్క కోళ్ళని తీసుకోవచ్చు. దీనికై కింది నంబర్ని సంప్రదించండి. Edula Krishnaiah farms, 9553434343.